బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. vijayawadaలో ఏకధాటిగా కురుస్తున్న వర్షానికి కొండ చర్యలు విరిగిపడుతున్నాయి. మొగల్ రాజ్పురంలో ఇళ్లపై కొండ చర్యలు విరిగిపడ్డాయి. ఇళ్లలో నివసిస్తున్న కుటుంబ సభ్యులు శిథిలాల కింద చిక్కుకున్నారు. ఘటనా స్థలికి అధికారులు రెస్క్యూ టీం ఆపరేషన్ చర్యలు చేపట్టారు. శిథిలాల కింద చిక్కుకున్న ఆరుగురిని రెస్క్యూ టీం కాపాడింది. వీరిలో నలుగురు గాయపడ్డారు. ఇంకా ఇద్దరు శిథిలాల కింద ఉన్నట్లు సమాచారం.
గబగబా కిందకు వచ్చాము మేము, బాత్రూమ్ ఏమైందని. అలాంటి బీడిచ్చింది కదా, కిందకి వచ్చి చూస్తే.
vijayawadaలో ఏకధాటిగా కురుస్తున్న వర్షానికి కొండ చర్యలు విరిగిపడుతున్నాయి. మొగల్ రాజ్పురంలో ఇళ్లపై కొండ చర్యలు విరిగిపడ్డాయి. ఇళ్లలో నివసిస్తున్న కుటుంబ సభ్యులు శిథిలాల కింద చిక్కుకున్నారు. ఘటనా స్థలికి అధికారులు రెస్క్యూ టీం ఆపరేషన్ చర్యలు చేపట్టారు. శిథిలాల కింద చిక్కుకున్న ఆరుగురిని రెస్క్యూ టీం కాపాడింది. వీరిలో నలుగురు గాయపడ్డారు. ఇంకా ఇద్దరు శిథిలాల కింద ఉన్నట్లు సమాచారం. దీని మీద మరింత సమాచారం ప్రతినిధి సంతోష్ అందిస్తారు. సంతోష్, చెప్పండి, vijayawadaలోని మొగల్రాజ్పురంలో ఈ వర్షానికి శిథిలాల కింద చిక్కుకున్నట్లు కనబడతా ఉంది. దాని మీద మరింత సమాచారం ఏంటి?
బంగాళాఖాతంలో వాయుగుండంగా బలపడినటువంటి అల్పపీడనం రాత్రి నుంచి కూడా ఎడతెరపలేని వర్షాలు, భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే కనుక అన్ని రా రాష్ట్రాల్లో ఉన్నటువంటి అన్ని జిల్లాల్లో కూడా ఎడతెరపలేని వర్షాలు కురుస్తా ఉన్నాయి. అయితే ఈ నేపథ్యంలోనే ఇక ఉమ్మడి కృష్ణా జిల్లా అయినటువంటి ఆ ప్రతి నగరాల్లో కూడా రోడ్లన్నీ కూడా జలమయం అవడం కూడా జరుగుతూ ఉంది. ఇక vijayawada చూసుకున్నట్లయితే కనుక భారీ వర్షాలకి కొండ చర్యలు విరిగి పడుతున్న పరిస్థితులు కూడా ఉన్నాయి. అయితే ఇక మొగల్ రాజపురంలో కొండ ఆ కొండ దిగువన ఉన్నటువంటి నివసిస్తున్నటువంటి ఇళ్లపై అయితే కొండ చర్యలు విరిగిపడడం కూడా జరిగింది. అయితే అక్కడ కింద నివాసం ఉంటున్నటువంటి ఆ ఇళ్లలోకి ఒక్కసారిగా రాయి పడడంతో అక్కడ శిథిలాల కింద అయితే కనుక ఈ యొక్క నివసిస్తున్నటువంటి సభ్యులైతే కనుక ఉండడం కూడా జరిగింది. ఇక హుటాహుటిన సంఘటనా స్థలానికి ఇటు పోలీసులు కావచ్చు, అధికారులు, రెస్క్యూ టీం అంతా కూడా అక్కడికి చేరుకొని వెంటనే వారిని ఆ శిథిల శిథిలాల్లో ఉన్నట్టు చిక్కుకున్నటువంటి వారిని అయితే కనుక కాపాడి వెంటనే ప్రథమ చికిత్స అందించే విధంగా కూడా ఇటు ఏదైతే ఇటు చర్యలు చేపట్టడం కూడా జరిగింది. వన్ not eight సిబ్బందితో అయితే కనుక ప్రథమ చికిత్స అనంతరం కూడా ఇటు ఆ గవర్నమెంట్ హాస్పిటల్ కూడా తరలిస్తా ఉన్నారు. వారికి మెరుగైన వైద్యం చేకూరేలాగా ఇప్పటికే అధికారులకు ఆదేశాలు జారీ చేయడం కూడా జరిగింది. స్థానిక ఎమ్మెల్యే సైతం కూడా సంఘటనా స్థలానికి చేరుకొని అక్కడ ఉన్నటువంటి వాటిని వారిని కూడా మిగిలిన వారిని ఇక ఏదైతే పునరావాస కేంద్రాలకు కూడా తరలించే యోచనలో ఉన్నట్టు కూడా తెలుస్తా ఉంది. ఏదైతే ఈ రోజు కూడా వర్షాలు కురుస్తా ఉన్న నేపథ్యంలోనే ఇక పునరావాస కేంద్రాలకి ఇటువంటి కొండ దిగువన ఉన్నటువంటి ప్రాంతాల్లో నివసిస్తున్నటువంటి వారిని పునరావాస కేంద్రాలకి తరలించే విధంగా కూడా ఏర్పాట్లు చేసినట్టు కూడా తెలుస్తా ఉంది. ఇక ఈ ఘటన చూసుకున్నట్లయితే కనుక vijayawadaలో ఏదైతే ఇదే కాకుండా దాదాపు వన్ టౌన్ పరిసర ప్రాంతాల్లో కూడా గోడ కూలి కొందరి మీద పడడం జరిగింది. ఇట్లాంటి సంఘటనలు అనేది కూడా ఈ యొక్క వర్షానికి రాత్రి నుంచి ఎడతెరపలేనటువంటి వర్షాలకు కూడా vijayawada నగరంలో చోటు చేసుకున్నటువంటి సంఘటనలుగా చెప్పుకోవచ్చు. మరోవైపు చూసుకున్నట్లయితే కనుక రహదారులన్నీ కూడా చెరువులను తలపించే విధంగా కూడా ఉండడం నేపథ్యంలో వాహనాలన్నీ ఎక్కడికక్కడే నిలిచిపోతున్న పరిస్థితులు, అదేవిధంగా కార్లు నిలిచిపోతున్నాయి, బస్సులు కూడా నిలిచిపోతున్న పరిస్థితులు కూడా ఏర్పడుతూ ఉన్నాయి. రహదారులను కూడా కొన్ని రహదారులను కూడా మూసివేస్తున్న పరిస్థితులు కూడా ఏర్పడుతూ ఉన్నాయి. ఇక ఈ నేపథ్యంలోనే బస్ స్టాండ్కి వెళ్ళేటువంటి కనకదుర్గ ఫ్లైఓవర్ సైతం కూడా క్లోజ్ చేయడం జరిగింది. అదేవిధంగా దుర్గగుడి ఘాట్ రోడ్ను కూడా క్లోజ్ చేశారు. ఏదైతే కొండ కొండ చర్యలు విరిగిపడతా ఉన్న నేపథ్యంలోనే ఏదైతే ఇటు వన్ టౌన్ కావచ్చు, మొగల్ రాజపురం కావచ్చు, ఇవన్నీ కూడా కొండ ప్రాంతాలు కాబట్టి కొండ ప్రాంతాల వద్ద నివసిస్తున్నటువంటి వారిని అప్రమత్తం చేయడం కూడా జరిగింది. పునరావాస కేంద్రాలను కూడా ఏర్పాటు చేసి అక్కడికి తరలించే ప్రణాళికలు కూడా సిద్ధం చేసినట్టు కూడా తెలుస్తూ ఉంది. అదేవిధంగా ఇటు కలెక్టర్ ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేసే విధంగా కూడా చర్యలు చేపట్టినట్టు కూడా తెలుస్తోంది. దీనికి సంబంధించినటువంటి టోల్ ఫ్రీ నెంబర్ను కూడా అందుబాటులో ఉంచారు. ఇక చెరువులు, వాగులు దగ్గర కూడా అప్రమత్తంగా ఉండాలంటూ కూడా ప్రజలను అప్రమత్తం చేశారు. ఏదేమైనప్పటికీ vijayawada ఇటు మొగల్ రాజపురం ఘటన అనేది కూడా ఇప్పుడు అధికారులు పూర్తి స్థాయిలో అయితే కనుక యంత్రాంగం అయితే కనుక చర్యలు చేపట్టే పరిస్థితుల్లో కూడా ఉన్నట్టు కూడా తెలుస్తా ఉంది. ఏదేమైనప్పటికీ ఈ యొక్క ఎడతెరపలేని వర్షాలకి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని ఇప్పటికే సీఎం చంద్రబాబు నాయుడు అధికారులకు ఆదేశాలు జారీ చేయడంతో ఇటు యంత్రాంగం అయితే కనుక రంగంలోకి దిగినట్టు కూడా తెలుస్తా ఉంది. ఈ ఘటనపై ఇప్పటికే సంబంధిత అధికారులకి ఆదేశాలు జారీ చేయడం కూడా జరిగింది. వీరికి మెరుగైన వైద్యం కోసం కూడా ఆ మెరుగైన వైద్యం వైద్యం అందించాలంటూ కూడా ఇటు అధికారులకు సూచనలు చేయడం జరిగింది. ఏదేమైనప్పటికీ ఇటు మొగల్ రాజపురం కొండ చర్యలు విరిగిపడిన ఘటన అయితే కనుక ఇటు కుటుంబ సభ్యులు, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల ఉన్నటువంటి వారికి అయితే కనుక ఇది ఒక విషాద ఘటనగా చెప్తా ఉన్నారు. ఏదేమైనప్పటికీ ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా అటువంటి నివసించే ఆ ఇళ్లను సైతం కూడా తొలగించి వెంటనే వేరే చోట ఇవ్వాలంటూ కూడా అక్కడ ఉన్నటువంటి వారు కోరుతా ఉన్న పరిస్థితులు అయితే ఉన్నాయి. Rahim.
Okay okay right Santosh, thank you for updates.
ఆ దొడ్డు సాయంకాలం దొడ్డు రూము మొత్తం వెళ్ళిపోయినది. ఒకటి కాదు. రాత్రి కార్పొరేట్ చెప్తే పొద్దున్న వస్తారులే అన్నాడు.
గబగబా కిందకు వచ్చాను నేను, బాత్రూమ్ ఏమైందని. అలాంటి బీడిచ్చింది కదా, కిందకి వచ్చి చూస్తే.
ప్లాస్టిక్ లేదు, ఏగిరి వాటర్ వస్తుంది. మట్టి అదిగో మట్టి వెళ్ళిపోయింది.